రాజకీయాల్లో ఏదైనా లెక్క ప్రకారమే నడుస్తాయి. అసెంబ్లీలో ఉన్న సీట్ల ఆధారంగానే ఏ పార్టీకైనా రాజ్యసభ సీట్లు దక్కుతాయి. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ లెక్కలు ఏమీ పనిచేయవన్న చందంగా పరిస్థితి మారిందనే వ్యాఖ్యలు వినిపిస్తాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం బీజేపీకి ఉన్నది 8 అంటే 8 అసెంబ్లీ సీట్లు మాత్రమే. కానీ ఇప్పుడు ఏకంగా ఆ పార్టీ 2 రాజ్యసభ సీట్లను దక్కించుకోబోతుంది. ఇప్పటికే ఒకటి దక్కించుకోగా మరొకటి త్వరలో తన ఖాతాలో వేసుకోబోతుంది. సోమవారం నాడు బీజేపీ అధిష్టానం విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ సీటుకు బీజేపీ అధిష్టానం సోమవారం సాయంత్రం తన అభ్యర్థిని ప్రకటించింది. ఈ పేరు చూసి పార్టీ నాయకులంతా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారనే చెప్పాలి. బీజేపీ అధిష్టానం పాకా వెంకట సత్యనారాయణ పేరును ఆ పార్టీ తరపున రాజ్యసభకు ఖరారు చేసింది. ఈ మేరకు సోమవారం సాయంత్రం అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. దీంతో కేవలం 8 అంటే 8 అసెంబ్లీ సీట్లు ఉన్న బీజేపీ ఆంధ్రప్రదేశ్లో 2 రాజ్యసభ సీట్లు దక్కించుకోబోతున్నట్లు అయింది. మొన్నటి ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి కూటమిగా పోటీ చేశాయి. అటు రాష్ట్రంలోనూ ఇటు కేంద్రంలోనూ ప్రభుత్వాల్లో భాగస్వాములుగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే వరుసగా బీజేపీకి కేటాయించిన సీట్ల వ్యవహారం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే ఇవన్నీ కూడా వైసీపీకి చెందిన సీట్లే. వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన సభ్యులతోటి రాజీనామా చేయించి ఆ సీట్లను కీలక పార్టీలు పంచుకుంటున్నాయి. ఇప్పటివరకు మొత్తం 4 రాజ్యసభ సభ్యులు వైసీపీకి గుడ్ బై చెప్పారు. వారిలో మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, ఇప్పుడు తాజాగా విజయసాయిరెడ్డి ఉన్నారు. అయితే ఈ 4 సీట్లలో 2 సీట్లను టీడీపీ తన ఖాతాలో వేసుకుంటే 2 సీట్లను బీజేపీ దక్కించుకున్నట్లు అయింది. అయితే మోపిదేవి వెంకటరమణ సీటును మాత్రం టీడీపీ అధిష్టానం సానా సతీష్కు కేటాయించిన సంగతి తెలిసిందే. వైసీపీలో ఎన్నికై రాజీనామా చేసిన బీదా మస్తాన్రావు తన సీటును తిరిగి తానే దక్కించుకున్నారు. వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన ఆర్ కృష్ణయ్య తన పదవికి రాజీనామా చేస్తే తిరిగి మళ్లీ బీజేపీ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన ఎన్నికయ్యారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన సీటును బీజేపీ పాకా వెంకట సత్యనారాయణకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే వైసీపీ తరపున ఎన్నికైన రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయడానికి ముందే ఎవరు ఈ సీటు తీసుకోవాలనే అంశంపై ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నట్లు చెప్తున్నారు. కారణాలు ఏమైనా కూడా ఈసారి కేంద్ర ప్రభుత్వం రాజధాని అమరావతితో పాటు పలు కీలక ప్రాజెక్టుల విషయంలో సానుకూలంగా స్పందిస్తుండటంతో టీడీపీ కూడా ఎలాంటి లెక్కలు వేసుకోకుండా బీజేపీ అధిష్టానం కోరిన మేరకు రాజ్యసభ సీట్లను ఆ పార్టీకి కేటాయిస్తూ పోతున్నారనే చర్చ కూడా ఆ పార్టీ నాయకుల్లో ఉంది. అయితే బీజేపీ ఈసారి ఖరారు చేసిన రాజ్యసభ అభ్యర్థిత్వం చూసి చాలామంది నాయకులు అవాక్కయ్యారనే చెప్పాలి. ఇతర రాష్ట్రాలకు చెందిన చాలామంది పేర్లు ప్రచారంలోకి వచ్చినా కూడా బీజేపీ అధిష్టానం ఆంధ్రప్రదేశ్ నుంచే అభ్యర్థిని ఎంపిక చేసింది. వైసీపీ నుంచి రాజ్యసభకు రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి తన సీటును తన కుమార్తెకు ఇవ్వాలని కోరగా బీజేపీ అధిష్టానం అందుకు నో చెప్పినట్లు చెప్తున్నారు. రాజ్యసభ అభ్యర్థిత్వం విషయంలో క్లారిటీ రావడంతో రాబోయే రోజుల్లో బీజేపీలో చేరనున్న విజయసాయిరెడ్డికి ఎలాంటి పదవి ఇవ్వబోతారనేది ఆసక్తికరంగా మారింది. బీజేపీలో చేరిన తర్వాత ఆయన్ను తమిళనాడు పార్టీ ఇన్ఛార్జిగా నియమించే అవకాశం ఉందనే వార్తలు కూడా వచ్చాయి. మే, జూన్ నెలల్లోనే విజయసాయిరెడ్డి బీజేపీలో చేరిక కార్యక్రమం పూర్తయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. Please subscribe TGTV.